హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు శక్కర్ పారా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇవి తయారు చేసుకోవడానికి మనకు ముందుగా ఏమేమి వస్తువులు కావాలో చూద్దాము. దానికోసము ఒక హాఫ్ కప్ చక్కెరని దాంట్లో ఒక 4-5 ఇలాచీ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ఈ చక్కెరని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు చక్కెర పొడి అనమాట. దీంట్లో ఒక 1 కప్ మైదా జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్ గోధుమ పిండి. మీరు మొత్తం గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం మైదా అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకున్నాను, హాఫ్ కప్ చక్కెర పొడి. ఇది మాత్రం ఈ sweet మనకి ఎక్కువ స్వీట్గా ఉండదు, బిస్కెట్స్ ఎలా ఉంటాయో ఆ టైప్లో ఉంటుందన్నమాట. ఇది చక్కెర పార పిల్లలకి స్నాక్స్లో ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళడానికి, టైంపాస్ తినడానికి, ఈవినింగ్ టైం తినడానికి కూడా బాగుంటాయి. వీటిలో మనము అదే కప్తో వాటర్ మెజర్మెంట్ చూపిస్తున్నాను మీకు. నేను ఫుల్ కప్ తీసుకున్నాను. దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చక్కెర వేస్తుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువగానే పడుతుంది. చక్కెర కరిగిపోయి మనకి ఎక్కువ వాటర్ అనేది పడదనమాట, పట్టదు. ఒక చూసి వేసుకోవాలి. అందుకని చూడండి, ఈ విధంగా మెత్తగా అవుతుంది మనకి చక్కెర కరిగేసి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. కొంతమంది బిస్కెట్స్ అని కూడా అంటారు. ఒకవేళ మీకు మంచిగా అంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగా అనిపించాలి, కొంచెం ఉప్పు ఉప్పుగా తీయ తీయగా ఉండాలంటే కొద్దిగా ఒక చిటుకు ఉప్పు కూడా వేసుకోండి. నాకు చూడండి ఇక్కడ హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువగానే వాటర్ యూజ్ అయినాయి అన్నమాట. ఈ కొలతలతో కలుపుకోండి, సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసేసుకుందాం. ఇది మనము నానబెట్టాల్సిన పని లేదు, ఈ పిండిని ఇమీడియట్గా చేసుకోవచ్చు అనమాట, నానబెట్టే అవసరం లేదు. ఒకసారి ఇలా మంచిగా కలిపేసేసుకొని నెయ్యి అంతా పట్టించేసి పిండికి మనం తయారు చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయి ఇవి. మనం మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది, ఎలా అయినా చేసుకోవచ్చు. మెత్తగా కావాలంటే కాస్త మందంగా చేసుకోవాలి.
చపాతీని. లేదు కొంచెం గట్టిగా అవ్వాలంటే కాస్త పలచగా చేసుకుంటే సరిపోతుంది. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మైదా వద్దనుకుంటే మొత్తం గోధుమ పిండి యూజ్ చేసుకోండి. బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మనము చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇమీడియట్గా చేసేసుకోవాలి, నానబెట్టాల్సిన అవసరం లేదు. నానబెడితే ఇంకా పిండి లూజ్ అయిపోతుంది, చక్కెర అంతా కరిగిపోయి. దీనిపైన కాస్త గోధుమ పిండి కానీ మైదా కానీ మీ ఇష్టం ఏదైనా రోల్ చేసుకోవడానికి వేసుకొని రోల్ చేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేస్తాను. మనం 2 చపాతీలు పెడితే ఎంత సైజు ఉంటుందో, అంటే ఎంత థిక్నెస్ ఉంటుందో ఆ మాత్రం థిక్నెస్ చేసుకుంటున్నాను నేనైతే. మీరు కావాలంటే ఇప్పుడు ఉంది కదా, అంటే కాస్త ఒక 3 చపాతీల మందం ఆ టైప్లో తీసుకుంటే కాస్త మెత్తగా అవుతాయి అన్నమాట. నేను మాత్రం 2 చపాతీల మందంలో దీన్ని తయారు చేసుకుంటున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఏ ఒక్క వీడియో అయినా ప్రతి ఒక్క వీడియో క్లియర్గా డీటెయిల్గా ఉంటుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేసినా కూడా ప్రతి ఒక్కటి వివరంగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఈ చపాతీని మనము మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్లో నమక్ పారా recipe కూడా ఉంది. మీకు లింక్ పెడతాను కమెంట్ బాక్స్లో, చూడండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఆయిల్లో ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను మాత్రము సన్ఫ్లవర్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అవుతూనే అవన్నీ కూడా మనకి పైకి వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఇవి మంచిగా నిల్వ ఉంటాయి, ఒక 20 డేస్ అయినా కూడా ఏమవ్వవు అన్నమాట. చాలా రుచిగా కూడా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ లోలో పెట్టుకోకూడదు, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెడితే పైన అవుతాయి, లోపల మాత్రం సరిగ్గా పిండి పిండిగా ఉంటుందన్నమాట. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయ్యేదాకా చేసుకోవాలి. ఆయిల్ మాత్రము కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను నేను, ఎందుకంటే ఇది మళ్ళీ sweet అయిపోతుంది కాబట్టి ఆయిల్ మళ్ళీ యూజ్ చేసుకోవడానికి పనికిరాదు కాబట్టి అందుకనేసి కొద్ది కొద్దిగానే యూజ్ చేసుకుంటున్నాను. అంటే మనం చేసే క్వాంటిటీ ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, కానీ పెద్దగా ఇవి ఆయిల్ కూడా ఏం పీల్చుకోవు.
చూడండి, రెడీ అయిపోతున్నాయి. ఈ విధంగా మనం టర్న్ చేసుకుంటూ ఒక 3 మినిట్స్లో మనకి ఇవి మంచి కలర్ వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత వీటిని తీసేసుకుందాము. చూడండి, ఈ కలర్ వస్తే చాలు. ఇవి మనము తీసినప్పుడు కాస్త మెత్తగానే అనిపిస్తాయి, చల్లారిన తర్వాత గట్టిపడతాయి అన్నమాట. మీకు చెప్పాను కదా, మీకు మెత్తగా కావాలంటే కాస్త మందంగా తయారు చేసుకోండి, అప్పుడు మెత్తగానే ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా శక్కరపాయ రెడీ అయిపోయినాయో. ఈ విధంగా మిగిలిన అన్నింటినీ కూడా నేను ఫ్రై చేసుకుంటాను. మొత్తం కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ thank you for watching.